Annamayya Keerthana. ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల, ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల, కన్ను దెరుచుటొకటి కనుమూయుటొకటే, కన్ను దెరుచుటొకటి కనుమీయుటొకటే. ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల, కన్ను దెరుచుటొకటి కనుమూయుటొకటే. వలదనేదొక మాట వలదనేదొక మాట, వలననేదొక మాట వలదనేదొక మాట, సిలుగులీ రెంటికిని చిత్తమే గురియవును. వలననేదొక మాట వలదనేదొక మాట, సిలుగులీ రెంటికిని చిత్తమే గురియవును. వలనంటే బంధము వలదంటే మోక్షము, వలనంటే బంధము వలదంటే మోక్షము. తెలిసే విజ్ఞానులకు తెరువిది ఒకటే, తెలిసే విజ్ఞానులకు తెరువిది ఒకటే. ఇన్నియును చదువనేల ఇంత వెదకనేల, ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల. కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే, కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే. పుట్టేడిదొకటే పోయేడిదొకటే, పుట్టేడిదొకటే పోయేడిదొకటే. తిట్టమై ఈ రెంటికి ని దేహమే గురి, తిట్టమై ఈ రెంటికి ని దేహమే గురి. పుట్టుట సంశయము పోవుట నిశ్చయము, పుట్టుట సంశయము పోవుట నిశ్చయము. ఒట్టిన విజ్ఞానులకు నుపమిది ఒక్కటే, ఒట్టిన విజ్ఞానులకు నుపమిది ఒకటే. ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల, ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల. కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే, కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే. పరమనేదొక్కటే ప్రపంచమొక్కటే, పరమనేదొక్కటే ప్రపంచమొక్కటే. సిరులని రెంటికి ని జీవుడే గురియవు. పరమనేదొక్కటే పరమనేదొక్కటే ప్రపంచమొక్కటే. సిరులని రెంటికిని జీవుడే గురియవును. ఇరవై శ్రీ వెంకటేశు డిహపరముల కర్త, ఇరవై శ్రీ వెంకటేశు డిహపరముల కర్త. శరణాగతులకెల్ల సతమితడొకడే, శరణాగతులకెల్ల సతమితడొకడే. ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల, ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల. కనుదెరుచుటొకటి కనుమూయుటొకటే, ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల కనుదెరుచుటొకటి కనుమూయుటొకటే వలననేదొక మాట వలదనేదొక మాట సిలుగులీ రెంటికి ని చిత్తమే గురి అవును. వలననేదొక మాట వలదనేదొక మాట సిలుగులీ రెంటికి ని చిత్తమే గురి అవును. ఇన్నియు చదువనేల ఇంత వేడుకనేల ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల కన్ను తెరచుటొకటి కనుమూయుటొకటే ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే ఇన్నియు చదువనేల ఇంత వెదకనేల కన్ను తెరుచుటొకటి కనుమూయుటొకటే.